ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది?
ఏపీలో చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది?
ఆ పరిపాలన నాకు తెలియదు కానీ అబద్ధాలు చెప్పి అధికారులకు వచ్చాడు, అది ఒకటైతే నాకు ఓకే.
ఏ తల్లికి పుట్టాడో ఈ నంది కాని నంది.
చంద్రబాబు గారి పరిపాలన బాగుందా, జగన్ గారి పరిపాలన బాగుందా అంటే మీరేం చెప్తారు?
నా గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాగుంటది, నా చేతి మీద ఉంటది, చూసుకోండి. జై జగన్, జై జగన్.
జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న రాజన్నకు పుత్రుడవు రైతన్నకు
దమ్ముంటే కాసుకో.
మీరు జగన్ ఫాలోవర్ ఎందుకు మారారు?
నువ్వు మాట్లాడు, వాళ్ళు మాట్లాడు. చెప్పండి అన్న.
జగన్ ఫాలోవర్ ఎందుకు మారారు?
నాకు 2004లో జగన్ మన వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన ఉన్నప్పుడు నాకు అధికారం ఓటాకొచ్చింది. ఈ రోజు నా జగనప్ప నా గుండె తమ్ముడు కాసుకోమని. అరే అరే అరే, నేనైతే జై జగన్, తమ్ముంటే కాసుకోవచ్చు. నేనైతే జై జగన్మోహన్ రెడ్డి, వైసీపీ ప్యాన్ గుర్తు.
సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి.
నేను ఎవరికి భయపడను. చెప్పండి, అడగండి.
నెక్స్ట్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావచ్చు అధికారం.
మా జగన్మోహన్ రెడ్డి వస్తాడు. 2027 కావచ్చు, లేకుంటే 2029 కావచ్చు.
జమిలీ వస్తుంది త్వరలో, జమిలీ వస్తుంది.
జమిలి అన్నారు మధ్యలో నేను వాళ్ళు మాట చెప్పండి, అడగండి.
సో ఇప్పుడు ప్రజెంట్ చూస్తే అంత నెగిటివిటీ ఉంది కదా జగన్మోహన్ రెడ్డి గారి మీద.
మన దావోస్కి వెళ్ళినప్పుడు మన రేవంత్ రెడ్డి గారు 1,30,000 కోట్లు తీసుకొచ్చారు. అదే దావతులకు వచ్చిన మన చంద్రబాబు నాయుడు IT శాఖ మంత్రి మన నారా లోకేష్ ఏం చేశారు? ఓటు చేతులతో వచ్చేసాము. మా చెప్పండి,
జగన్ అరెస్ట్ చేస్తామని అంటున్నారు. అసలు
జగన్మోహన్ రెడ్డి అన్న అరెస్ట్ చేస్తే మేము ఊరుకోంగా.
పేదోళ్ళ బతుకుల్లో చీకటినే తరిమేస్తివి నిరుపే.
ఇక్కడే జూబ్లీహిల్స్ చంద్రబాబు నాయుడు ఇంటిని ముట్టడి చేస్తాము, నీకేమైనా అభ్యంతరమా? తమ్ముడు కాసుకో.
కానీ జగన్ ఎందుకు ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోయాడు?
ఇప్పుడు అధికారం లేదు కదా అన్న. అన్న
కనీసం అసెంబ్లీకి కూడా వెళ్ళట్లేదు, దాని గురించి మీరేం చెప్తారు?
భయపడతారా జగన్?
జగనప్ప ఇప్పుడు భయపడ్డు, మాకు అధికారం లేదు.
మరి ఎందుకు పోవట్లేదు? ప్రతిపక్షం కదా.
ఆగోయ, అసెంబ్లీలో నిలబడడానికి మాట్లాడడానికి ఛాన్స్ లేదు కదా. మాకు వచ్చే 11 సీట్లే. అది ఎలా జరిగిందో నాకు కూడా ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు.
ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అంటారా మీరు?
నాకైతే ఈవీఎం ట్యాంక్ జరిగింది నిజమే ఉంటది. కనీసం 30 సీట్లను రావాలిగా అసెంబ్లీలో కూర్చోవడానికి. ఆ విధంగా మీరు ఏ విధంగా మాట్లాడతారు చెప్పండి ఒకసారి.
pawan kalyan వచ్చి జగన్ అరెస్ట్ చేపిస్తే మీకేం ప్రాబ్లం?
జగన్ నేనైతే చచ్చిపోతా. నా జగన్ అప్ప ఆ రోజు అరెస్ట్ అయితే గొడవలు జరుగుతాయి.
జగన్ జగన్ సైలెంట్ గా ఉండటానికి కారణం ఏమంటారు?
జగ్గడు బగ్గడు
ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ లో జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్ గా ఉండటానికి కారణం ఏమంటారు?
అవునా? దాని గురించి నేను కారణం చెప్తాను. మా జగనప్పుడు అధికారం లేదు కాబట్టి కొంచెం మన ఎక్స్ లో.
అధికారం అంటే ప్రతిపక్ష హోదా లేదు కావచ్చు,
అంటే పోయినసారి
అవునవును,
కానీ ఎమ్మెల్యేగా ఒక అధికారం అనేది ఉంది.
ఎమ్మెల్యే 63,000 ఓట్లు గెలిచాడు మా పులివెందుల.
ఓటింగ్ ఉందండి, ఓటింగ్ ఓటింగ్ ఉంది.
మరి
ఎక్స్ లో భవిష్యత్తున్నారు ఇప్పుడే చూపించిన.
ఎక్కడ ఎక్స్ లో చేస్తున్నారు, అసెంబ్లీకి వచ్చి చేయాల్సింది కదా. ఎక్కడ సైలెంట్ గా మెసేజ్
అసెంబ్లీలకి కావాల్సింది 23 సీట్లు కావాలి. 23 సీట్లు మాకు లేవు.
ప్రతిపక్ష హోదాగా కావాలంటే 23 ఉండాలి, కాదనట్లేదు. కాకపోతే
సంబంధించలేదు.
లేదు, నన్ను మాట్లాడితే వెళ్ళిపోమంటావా? చెప్పండి.
ఎమ్మెల్యే అధికారం అనేది ఒకటి ఉంది, ఏదైనా ప్రజల వద్దకు పోరాడాలి అంటే.
అవును అవునవును,
సో ఎందుకని రావట్లేదు?
యాక్చువల్గా మేమైతే మాట్లాడుతున్నాము.
ఎక్స్ లో మాట్లాడితే ప్రజలకు ఏం తెలియదు కదా.
తెలియదు, రోజు పేపర్ చదవట్లేదా? మాట్లాడతాము.
ఇప్పుడు
అంటే 8 నెలలే కదయ్యా మీ టీడీపీ ప్రభుత్వం వచ్చింది. అంతవరకు మేము ఇంకా 4 సంవత్సరాలు ఉంది, 4 సంవత్సరాల 2 నెలలు ఉంది.
జగన్ భయపడి చాలా మంది టీడీపీ అధికారులు జగన్ భయపడేసి రావట్లేదు అంటారు.
అంటే అంత లేదు. నేనైతే జై జగన్ తమ్ముడు కాస్త
చంద్రబాబు నాయుడు గారు అమరావతిని మరో దుబాయ్ చేస్తా, మరో సింగపూర్ చేస్తా అని అన్నారు.
అన్న అబద్ధం చెప్పి అధికారులు వచ్చింది మన చంద్రబాబు నాయుడు గారు.
చేస్తారు.
ఇప్పుడు పింఛన్ అయిపోతే చెప్పులతో కొట్టేవాళ్ళు. 6 గంటలు ఎక్కడిపోయి, 6 గంటలు ఎక్కిపోయి 7 గంటలు వెళ్ళిపోయింది. చెప్పండి.
సో ఇప్పుడు ఇచ్చిన హామీలన్నీ సక్రమంగా అమలు చేశారంటారు.
ఆ సక్రమంగా అమలు చేయడం అంటే ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు అయితే అక్రమం చేశాడు. ఏది 500 సిలిండర్ ఇచ్చాడు, బస్సు ఫ్రీ ఇచ్చాడు మహిళలకి. మన రాష్ట్రంలో ఆంధ్రలో రాలేదే, దాన్ని ఏం మాట్లాడతారు? చేయలేడు. అవిగాల్ని హామీలు ఇచ్చినప్పుడు నాకు చాలా ప్రభుత్వం బాగుంటుంది.
ఓకే,
ఎక్కడుంది? రేవంత్ రెడ్డి అన్న.
Hi bro.
చెప్పండి బ్రదర్.
సో ఇప్పుడు ప్రజెంట్ చంద్రబాబు గారి పరిపాలన ఏపీలో ఎలా ఉందంట?
చంద్రబాబు నాయుడు పరిపాలన ఏదో కోటి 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 అబద్ధాలకే ఒక ఆయన నాస్తికుడు. కోటి కోటి అబద్ధాలకే ఆయన నిజం చెప్తే ఆయన ఆయన గుండె బద్దలైపోద్ది. ఆయన ఎప్పుడంటే మా సీనియర్ నాయకుడు ఆయన హనుమంతరావు గారు చెప్పారు, నిజం చెప్పడు, ఏది కూడా నిజం అన్నది ఏది ఉండదు, అన్ని అబద్ధమే, అన్ని అబద్ధమే. ఆ సూపర్ 6 ఎక్కడ ఉందండి? సూపర్ 6 ఎక్కడ ఉంది? బస్ ఫ్రీ ఉందా? గ్యాస్ సిలిండర్ ఉందా? ఏదో పెన్షన్ పెట్టారు. పెన్షన్ పెట్టారంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు 3000 పెడితే ఒక 1000 రూపాయలు ఇచ్చాడు. దాన్ని బట్టి ఒకే ఒక పథకం చేశాడు అంతే, ఏమి లేదండి. ఈ రోజు అన్ని ఇవాళ రిషికొండలోనే మొత్తం నల్లరేగడి, ఎర్ర రేగడి అన్ని అదే. ఆ రోజేమో జగన్ ఇచ్చేస్తే ఇది అన్నారు. ఈ రోజు ఎవరు ఉపయోగించుకుంటున్నారు? డిప్యూటీ సీఎం ఉపయోగించుకుంటున్నాడు. డిప్యూటీ సీఎం
అంటే pawan kalyan గారు వచ్చిన తర్వాత రాష్ట్రం కొంచెం అభివృద్ధి చెందింది అని అంటున్నారు. మీరు
చేయమనండి, కోఆపరేట్ చేయమనండి, తప్పు లేదు, కోఆపరేట్ చేయమనండి, ప్రజలకి మంచి చేయమనండి. మీకు pawan kalyan మేము తప్పు పట్టలేరు, కాకపోతే ఆయన్ని జత చేసుకున్నాడు కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ఓడించాడు, కరెక్టే. పోనీ ఈయన చేయాలి కదా. ఈయన పిఠాపురం నియోజకవర్గంలోనే ఏమి అభివృద్ధి లేదు, పిఠాపురం నియోజకవర్గంలోనే ఏమి లేదు. ఆయన వెళ్ళి ఒకసారి ఎప్పుడైనా ఒక వారం రోజులు తిరగడం చూడమని ఎప్పుడే లేదు.
వంగా గీతా గారు వచ్చి ఉంటే ఎలా ఉండేది అంటారు అక్కడ?
వంగ గీత గారు వస్తే ఆవిడ నేను ఇప్పుడు స్వతహాగా ఆవిడ నెగిటివ్ పర్సన్. వంగ గీత అన్న ఆమె డిప్యూటీ సీఎం చేసింది, మేసీ చేసింది, ఆమె అన్ని పదవులు చేసింది, టీడీపీలో చేసింది, చిరంజీవి గారి దగ్గర కూడా చేసింది, అన్ని చేసింది. ఈ రోజు అంటే జగన్ గారి పాలనలోనే ఆమె ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసింది, ఓడిపోయింది. ఓటమి
ఇప్పుడు మీరేం చెప్తారు? pawan kalyan గారి దగ్గర పరిపాలన చేయడం రావట్లేదు అంటారా?
చెయ్యమనండి. పిఠాపురం ఎప్పుడైనా వెళ్ళాడా? అక్కడ ఏదో ఒక ఎలక్షన్ ముందు ఎక్కడ మన ఇది వచ్చి ఆ రోడ్లోనే ఒక ఇల్లు తీసుకున్నాడు అంతే. 300 కోట్లు పెట్టి ఏదో కొన్నాను అది మళ్ళీ ఆ ఇల్లు మళ్ళీ ఇప్పుడు అడ్రస్ లేదు. అది ఆ రోడ్డు పక్కన, బైపాస్ పక్కనే, కత్తిపూడి ఆంజల ఇల్లునే. మరి ఇప్పుడు ఉండాలి కదా ప్రజాసేవలు. ప్రజలను ఎందుకు ఎన్నుకున్నారు? ప్రజాసేవ కోసమే ప్రజలు ఎన్నుకుంటారు. ఈ రోజు అక్కడ ఆడవాళ్ళు కూడా తిట్టి దమ్మేసి పోస్తున్నారు. అంటే pawan kalyan అంటే నాకే అయిష్టం కాదండి. అక్కడ నియోజకవర్గంలోనూ వాళ్ళే చెప్తున్నారు. ఒకసారి నియోజకవర్గం వెళ్ళమనండి, ఒకసారి టచ్ చేయమనండి, ఒకసారి టచ్ చేస్తే ఏదైనా తెలుస్తుంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా లేదంటే చంద్రబాబు గారి పరిపాలన బాగుందా అంటే మీరేం చెప్తారు?
జగన్మోహన్ వారి పరిపాలన, జగన్మోహన్ వారి పరిపాలన అంటే ప్రజల వద్ద పాలన. జగన్ పాలన ప్రజల వద్ద పాలన. చంద్రబాబు
కానీ సరిగా చేయలేదు, ఏ అభివృద్ధి లేదు అని అంటున్నారు చాలా మంది ప్రజలు.
అది మీ తప్పు. చాలా మంది అదే ఇగో చాలా మంది అదే ఇదండి. టీవీ ఆయన
అంటే సరిగా అవగాహన లేదంటారా దాని మీద?
అవగాహన కాదండి, అక్కడ మోడీ ఇచ్చేసాడు. ఎందుకంటే పిఎం కావాలనేసి ట్యాంపరింగ్ చేశారు. అన్ని రాష్ట్రాలు కూడా మీరు కాల్ చేసుకో, మీకు 16 రాష్ట్రాలకి మీకు మొన్న లాస్ట్ టైం కూడా ఈవీఎం ట్యాంపరింగ్లు కూడా మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇచ్చింది. దాన్ని ఏది పట్టించు ఎలక్షన్ కమిషన్ పట్టించుకోలేదు, ఎలక్షన్ కమిషన్ పట్టుకోలేదు బాబు.
మీకు 16 రాష్ట్రాలుగా మేము పక్కాగా ఈ ఎవిడెన్స్ అయితే కూడా ఇచ్చినా సరే పట్టించుకోలేదు, ఎలక్షన్ కమిషన్ పట్టించుకోలేదు. ఇంకా తూతు మంత్రంగా అది నన్ను అనిపించింది.
ఓకే, thank you అండి, thank you very much.
ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ గెలిచింది కదా, గెలిచినప్పుడు pawan kalyan 2 చోట్ల ఓడిపోయాడు.
అవును,
అప్పుడు బీజేపీతో కూడా టైఅప్ ఉంది, కానీ అప్పుడు ఈవెన్ ట్యాపింగ్ లేదు, టీడీపీ కూడా గెలవలేదు.
పోతుంది.
మరి వైఎస్ఆర్సీపీకే 160 ఎంత సీట్లు వచ్చినాయి. అప్పుడు ఈవీఎం ట్యాపింగ్ అని ఎవరు టాపిక్ చంద్రబాబు నాయుడు తీయలే, pawan kalyan తీయలే, మోడీ తీయలే. ఇప్పుడు టీడీపీ pawan kalyan గెలిచేసరికి ఈవీఎంలు గెలిచిరు, ఈవీఎం గెలిచిరు అంటే ప్రజా వ్యతిరేకత వచ్చిందన్న. ఇప్పుడు ఏ సమస్య ఉన్నా పోతుంది. రోడ్లు గిడ బాగుంది బాగలేవని అంటే రోడ్లు వేస్తుండు, అదొకటి. రెండోటి, మొన్న ఒక చిన్న ఇన్సిడెంట్ అన్న, ఏదో బ్యారేజ్ కట్టిండు జగన్మోహన్ రెడ్డి, ప్రతిపక్షంలో ఉన్న deputy CM Pawan Kalyan deputy CM. ఆయన ఏమన్నా అంటే ప్రతిపక్షం గురించి పొగడొద్దు, ఆయన హోదా కాదు, కానీ ఆ ధైర్యం ఏం చేసిండు pawan kalyan, ఇది కట్టాలంటే ధైర్యం కావాలి, ఇది జగన్మోహన్ రెడ్డి ధైర్యం చేసిండు, సరిపోదన్న నిజాయితీ. మళ్ళీ ఒకటి ఒక మా విజయవాడలో మహిళ అయితే సరిపోతే హోంశాఖ మంత్రి ఆమె ఉన్నది
సారీ, అనిత
అంతా ఉన్నది, మీరు సరిగా చేయకపోతే హోంశాఖ మంత్రి కూడా నేను తీసుకుంటా అన్న ధైర్యం కూడా కావాలన్నా.
అంటే తీసుకుంటా అంటే సరిపోదు కదా, ఇవ్వాలి కదా చంద్రబాబు నాయుడు గారు.
మళ్ళీ ఒకటి అన్న తీసుకుంటానంటే ఇద్దరిని ఇచ్చి వార్నింగ్ ఇచ్చి మీరు కరెక్ట్ న్యాయం చేయకపోతే నేను రంగంలో దిగుతా అని ఒకటి. మొన్న రీసెంట్గా pawan kalyan ఏడికి పోయినా కూడా బ్రహ్మానందం పడుతుంది తప్ప ఎవరు నెగిటివ్ పాజిటివ్ మాట్లాడతలేదు. నిన్న మొన్న నా యూట్యూబ్లో చూసిన వాళ్ళు ఏమన్నారంటే, నేను 5 సంవత్సరాల పాలనలో నేను సరిగా చేయకపోతే నన్ను ఓడించండి, నన్ను గెలిపించకండి, అయినా నేను మీ ప్రజాసేవకు అంకితం. ఎవరు ఇప్పటిదాకా ఎవరు చెప్పిరన్నా, ఎవరు చెప్పలే కదా. అంటే pawan kalyan గురించి అని చెప్పలే, చంద్రబాబు నాయుడు కూడా అదే సిద్ధాంతం. కానీ అన్న టెక్నాలజీ పెడుతుంది, యూట్యూబ్లు పెడుతున్నాయి, ప్లస్ మన ఒకప్పుడు రాజకీయం అంటే ఏందా అనేది, ఇప్పుడు రాజకీయం అంటే ఇంత పిల్లలు అని చెప్తారు. కానీ ఓంటు ట్యాంపరింగ్, అదే ఏవిఎం ట్యాంపరింగ్ అన్న చూసావా, అది 100కు 100% తప్పు. అంతకన్నా ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి 170 మరి అప్పుడు ఓట్ ట్యాంపరింగ్ అని టీడీ పనులే జనసేనలే ఓన్లని రెండు చోట్ల జనసేన పార్టీ ఓడిపోయింది. మరి అప్పుడు
మీరేమో గవర్నమెంట్ బాగా చేస్తుంది అంటున్నారు, ప్రజలు 100కి 90% సరైన పథకాలు అమలు చేయట్లేదు అని అంటున్నారు. దాని
75% అమలు పథకాలు చేస్తుంది. అనేక టైం ఉందన్న, గెలిచింది మొన్ననే, ఇప్పుడు
ఆల్రెడీ 7 మంత్స్ గడిచిపోయింది కదా,
8 months, ఇంకెన్ని సంవత్సరాలు ఉందన్న? మీరు చెప్పండి, మీరు చెప్పండి.
4.5 సంవత్సరం
4 సంవత్సరాలల్లా పని చేయకపోతే pawan kalyan అన్నాడు, నన్ను ఓటేయకండి, ఓటేసేందుకు నేను అడగా అని చెప్పన్నాడు ప్రెస్ మీట్లో, మీరు వినొచ్చు. రెండోది ఈడ కూడా తెలంగాణ టిఎస్లో కూడా రేవంత్ రెడ్డి ఇల్లు ఆమె అన్నాడు, ఇది అన్నాడు, అది అన్నాడు. ఏం లేదు, ఉచిత హామీ ఏది ఆర్టీసీ బస్సు
అది కూడా ఎత్తేస్తున్నారు అంటున్నారు ఉచిత ఆర్టీసీ.
అన్నా మీరు చెప్తే మాకు తెలిసిందన్న. ఈడ పని లేకుండా చాలా మంది ఉన్నారు. ఉపాధి హామీ పథకం ఏమని చెప్పండి, ఏదో ఒక పని చేసుకుంటాం కదా. అరే చాలా మంది అన్న అలా ఆడ వర్కర్లు ఈడ ఉన్నోళ్ళు ఏదో ఏదో చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు కాదు, ఆడ వర్కర్లు ఒక్కొక్కరు కింటాలు బరువు వేసుకొని ఎత్తుకొని పోయేటోళ్ళు.
పొద్దున్నే 1000 మంది ఉంటారు.
అసలు వాళ్ళకు పని ఇవ్వండి అన్న. ఫస్ట్ ఉమిత రైతు బీమా అన్నాడు, జైతుస్. నాది మెదక్ అన్న, నా చిన్న శంకరంపేట, మెదక్ జిల్లా. నా దరిద్రం ఏంటంటే మైనంపల్లి హనుమంతరావు గెలిచాడు. అది మల్కాజ్గిరి ఎమ్మెల్యేనో మెదక్ ఎమ్మెల్యేనో మాకు అర్థమైంది. నిజంగా చెప్తున్నా, నిజంగా చెప్తున్నా. మైనంపల్లి ఇటు
తెలుసు తెలుసు.
మైనంపల్లి మల్కాజ్గిరి ఇంతకుముందు ఎమ్మెల్యే, ఇప్పుడు మైనంపల్లి రోహిత్ మెదక్ ఎమ్మెల్యే. ఆయన మైనంపల్లి మెదక్ ఎమ్మెల్యేనా మల్కాజ్గిరి ఎమ్మెల్యేనా? ఎప్పుడు చూసినా మల్కాజ్గిరిలో అన్నాను పోతే రేపు కలుస్తా తమ్ముడు.
అంతే.
ఏంది ప్రజాస్వామ్య అన్నా, మా లాంటి వాళ్ళం కాదన్నా, మంచి
లేవరు లేవరు.
నిజంగా నరకం చూస్తున్నాం అన్నాడు. ఒక్కొక్క పూట యూస్ అన్న రోడ్ నంబర్ 5 నుంచి మొదలు పెడితే యూస్ కూడా చెక్ పోస్ట్ దాకా పోతే 200 ఇస్తా, ఈ చెత్త ఇస్తావా, 100 ఇస్తా, 200 తీస్తా, 200 ఇస్తాడు, ఈ చెత్త మొత్తం తీస్తాడు అన్న. అన్న సార్ ఈ చెత్త మొత్తం తీస్తాడు.
తప్పదు, ఏదో కొంచెం తిండి కావాలి,
ఆ 100 రూపాయలైన ఫుడ్ పోతాయి, తిండికి పోతాయి.
తిండి కావాలి, తిండి కావాలి, తిండి కావాలి కదా ముందు.
దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి కూళ్ళు వంచండి అన్న. కూళ్ళు ఏది అన్న, జూనియర్ ఆర్టిస్ట్కు 400 ఏందన్న?
పూర్వం నుంచి అదే నడుస్తుంది. పూర్వం నుంచి అదే.
400 8 అవర్స్ 8 అవర్స్ చేస్తే 400.
మా అయితే ఒక 50 రూపాయలు ఇస్తారు రోజు. మా టైం
మళ్ళీ ఒకటి వీడి కోసం కానీ ఇష్టపడుతున్నా లేకపోతే ఏంది అన్న మేము
అదే డబ్బులు 3 రోజులు తిరగాలి, మళ్ళీ 3 రోజులు తిరగాలి.
వచ్చే పైసలు రావు.
అదే విధంగా ఇప్పుడు ఆటోలు తిరుగుతున్నాయి కదా, ఆటోలకు డీజిల్ ఆటోలకు క్యాన్సిల్ చేస్తాను, ఓన్లీ ఎల్పిజి ఆటోలు ఒకటే తిరగాలి అని అంటున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
అది చాలా కష్టం అన్న. డీజిల్ ఆటో క్యాన్సిల్ చేస్తాడే అన్న, టమాటా బండి అది డీజిల్ ఆటో, టమాటా బండి డీజిల్ ఆటో, అది ఎలక్ట్రీషియన్ బండి తీసుకోపోలేదు. ఎలక్ట్రీషియన్ బండిలో ఇద్దరు లేకపోతే ముగ్గురు, డీజిల్ బండ్ల 8 మంది కూర్చోబెట్టుకొని తీసుకోవచ్చు సేఫ్గా. అంటే ఎక్కువ లాంగ్ కాకుండా దగ్గర. ఇదే రిపీట్ అయితే డీజిల్ ఆటో బ్యాన్ చేస్తే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోవడం మాత్రం 100%, 100కి 100% న్యాయం. కామారెడ్డి నుంచి మొదలు పెడితే సిరిసిల్ల, ఎందుకంటే అన్న డీజిల్ ఆటోలన్నా
అది నెక్స్ట్ 5 ఇయర్స్ తర్వాత కదా గవర్నమెంట్ అనేది పడిపోయేది.
ఇప్పటికే
ఎలక్షన్ వస్తే పడిపోతుంది నార్మల్, ఎలక్షన్ వస్తే పడిపోతుంది నార్మల్ గా. ఇప్పుడైతే రేవంత్ రెడ్డి గారే కదా సీఎం. మరి
తెలంగాణకు 3 సముద్రాలు అన్నాడు, ఏది? రైతు బంధు అన్నాడు, ఏది? రైతు బీమా అన్నాడు, ఏది? కేసీఆర్ ఉన్నప్పుడన్నా కేసీఆర్ కిట్ ఇచ్చిండు బాలంతలకు, ఏది? గాంధీ హాస్పిటల్ పోతే పట్టించుకుంటూ లేడన్నా. నాకు మొన్న నేను యాక్సిడెంట్ అయినా పడిపోతే నాలుగే తెగిపోయింది. గాంధీ హాస్పిటల్కి పోతే ఏ పక్క డాక్టర్లు ఎప్పుడైనా రేవంత్ రెడ్డి వచ్చి గాంధీ
మీరేం చెప్తున్నారు? తెలంగాణలో డబ్బు ఉంటేనే పని జరుగుతుంది అని అంటున్నారు, అంతేనా?
పైసా ఉంటేనే పని అయితే కాపాడు కావాలి.
పైసా పరమాత్మ హై, పైసా పరమాత్మ హై.
ఉన్నా చెప్తున్నా నేను రెడ్డి అయితే పని. ఇక వేరే క్యాస్ట్ అంటే బాబు సార్ వస్తుండు. ఇది
కుల వ్యవస్థ నడుస్తుంది అంటారు ఇప్పుడు, అంతేనా?
99% ఇప్పుడున్న మంత్రులల్లా ఎంతమంది మంత్రులు, ఎంతమంది ఉన్నారు? మీరే చెప్పండి. జగ్గారెడ్డి, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దానం నాగేందర్ రెడ్డి, బట్టి విక్రమార్క మాత్రం వీళ్ళు తప్ప రేవంత్ రెడ్డి మంచి మంచి ప్రయోగాలు తీసుకొద్దామని చూస్తుండు, కానీ ఆయన చుట్టూ ఉన్న సీనియర్స్ తేనివ్వట్లేదు.
అది రేవంత్ రెడ్డిని తిప్పడానికేనా?
100%. ఎందుకంటే వీళ్ళంతా అప్పటి నుంచి జెండా మోసినోడు. ఇప్పుడు ఈయన మధ్యలో వచ్చి సీఎం అయ్యేసరికి వాళ్ళకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలా రెడ్డిలే ఉన్నారన్నా అలా ఇంకెవరు ఉన్నారు?
ఓకే అండి, thank you very much.
చెప్పండి మీరు ప్రశ్న.
అనిత గురించి మీరు ఏం చెప్తారు?
అమ్మ అంతకంటే మాకు అభిమానమే, కానీ ఏంటి ఈ రోజు రాష్ట్రంలో ఆడవాళ్ళ మీద అత్యాచారాలు అఘాయిత్యాలు కోసం ఎన్ని కేసులు నమోదయ్యో ఆవిడ కూడా ఇప్పుడు వచ్చి ఫైల్ చేసుకోలేదు, ఆవిడ ఏదో తప్పు లేఖలు అసెంబ్లీలో చూపిస్తుంది. ఏంటంటే 600 400 అని చూపిస్తుంది. కానీ ఎన్ని జరిగి ఈ రోజుకొచ్చి 8 నెలలు, ఈ 8 నెలల పాలనలోనే హోమ్ మినిస్టర్ ఏం చేస్తుంది? ఒక హోమ్ మినిస్టర్ ఆడ మనిషి ఆడవాళ్ళ మీద అత్యాచారాలు అఘాయిత్యాలని కొద్దిగా అడ్డు ఆపు చేయమని చెప్పమని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఏం చేయలేదు. ఈవిడ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయాయి, ఈవిడ వచ్చిన తర్వాత ఎక్కువ అయ్యాయి. ఆవిడకే తెలియదు డిప్పు ఎన్ని మానభంగాలు అవుతున్నాయి.
14 కేసులు
చిన్నపిల్లలు కూడా, చిన్నపిల్లలండి ఎన్నో చూసాయి.
ఈరోజు జగన్ వచ్చినప్పుడు కొత్త స్కూళ్ళు అయినవి, అన్నీ అయినవి.
అన్నీ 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 అన్నీ
ఇప్పుడు స్కూల్లో భోజనం కరెక్ట్ లేదు.
లేవు, ఇంకా అన్నీ లేవు, అన్నీ తీసి పారేశారు. కొన్ని 5 రూపాయల క్యాంటీన్ పెట్టారు, తప్పులేదు, ప్రజలు పెట్టడం తప్పులేదు. కానీ ఏంటి అమ్మఒడి ఇది అని స్కూల్లో పిల్లలకి ఇది ఇచ్చేసి, ఆ స్కూల్లో పిల్లలకి ఈరోజు అమ్మఒడి లేదు, అన్నదానం లేదు.
ఏమంటుంది ఇప్పుడు స్కూల్లో భోజనం పిల్లలు?
ఓకే అండి, ఓకే, thank you. Hi తాత.
అందరికీ నమస్కారం. కానీ ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు పరిపాలన వేరు, చంద్రబాబు వచ్చిన పరిపాలన వేరు, అంతకుముందు చేశారు. జగన్ గారి పరిపాలన వేరు. జగన్ గారు చాలా చేశారు. కాకపోతే ఏంటంటే ఆయన్ని మోసం చేశారు వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళు వీళ్ళు మొత్తం ఆయన పరువు తీశారు. అందుకని ఆయన ఓడిపోయాడు. ఏంటి లేకపోతే చంద్రబాబు నాయుడు ఎక్కడ ఉండేవాడు అక్కడే ఉండేవాడు. అతన్ని ఏంటంటే వాళ్ళ చేయటం వల్ల జగన్ గారిని పక్కన పెట్టేశారు. జగన్ గారు ఇప్పుడు కూడా వస్తే అన్ని పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ ఏంటి అన్ని పండ్లు అన్నీ ఇచ్చారు, ఇస్తారు కూడా. ఇప్పుడు కూడా ఇవాళ కాకపోయినా రేపైనా కానీ ఇస్తారని నేను మనసారా కోరుకుంటున్నా. నెక్స్ట్ ఎలక్షన్కి ఆయన వస్తే మొత్తం ఆ స్కూల్ పిల్లలకి భోజనం ఏంటి ఆయన చేసింది ఒకటే తప్పు, 5 రూపాయలు భోజనం తీసేయటం అనేది. ఇప్పుడు పెట్టేటప్పుడు పెద్ద పేరు వచ్చేసింది దానికి. పొద్దున్నే టిఫిన్ 5 రూపాయలు, పొద్దున్న భోజనం 5 రూపాయలు, మధ్యాహ్నం, రాత్రి 5 రూపాయలు భోజనం. అది గొప్ప కాదు కదా. స్కూల్ పిల్లలకి అంత అన్నం పెట్టలేకపోతున్నారు, మరి ఎందుకు అనేది తెలియదు. కానీ ఒకటే చెప్తున్నా, ఏ పరిపాలన అన్నా కానీ నాయకులు అనేవాళ్ళు కరెక్ట్గా ఉంటే ప్రపంచం అంతా కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మోదీ గారు పైనుంచి ఏం చేస్తున్నారు, గ్యాస్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఆయన చేసేది ఆయన చేసుకొస్తున్నాడు. కానీ నువ్వు చేసింది ఏంటి ఇక్కడ? ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్యేగా, ఆయనకేమో మన pawan kalyan గారికి ముఖ్యమంత్రి, ఆయన ముఖ్యమంత్రి అయితే ఈయనేమో ఎగ్జిక్యూటివ్ ముఖ్యమంత్రి. ఆయన ఏం చేశాడు? ఆయన పుట్టినరోజులు చేసుకుంటున్నాడు. నేను ఏలూరులో ఉన్నాను. ఏలూరులో దగ్గర దగ్గర 10 లక్షల రూపాయల భోజనాలు పెట్టారు ఫ్యాన్స్. అదే 10 లక్షలు బట్టలు కొని కొంచెం అన్నం పెడితే పేదలకి అది చాలా బాగుంటుంది అనుకున్నాను. కానీ ఆయన చేయలేదు. నేను ఒకటే చెప్తున్నా, ఏ పరిపాలన అన్నా, ఏ నాయకుడు అన్నా కానీ, కానీ పార్టీ విషయం పక్కన పెట్టాను. కరెక్ట్గా ఏంటంటే అన్ని విషయాల్లో అమలు జరపమని కోరుకుంటున్నాను, అంతే.
జగన్ ఉన్నప్పుడు స్కూల్, అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు స్కూళ్ళు అలాగ బాత్రూమ్ క్లీనింగ్ ఉండేవి, లేకుండేవి, పాత స్కూళ్ళు ఉండేవి. జగన్ వచ్చినప్పుడు స్కూళ్ళు అన్ని మొత్తం నీట్గా చేసి అంతా బాత్రూమ్ కట్టుకొని అన్ని పల్లెటూర్లు, అన్ని ఊర్లు. మాది శ్రీకాకుళము, సల్లపేట మండలము మాది, తలితింగలపోడు మాది. స్కూలు ఎలాగుండేది అంటే ఒక చెత్త కుండిలాగా ఉండేది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు. జగన్ వచ్చినప్పుడు ఆ స్కూలు మారిపోయింది. ఆ స్కూల్ భోజనం కరెక్ట్ భోజనం, నిండి గర్భ మనుషులకి అన్ని ఇచ్చేవాళ్ళు. గర్భ మనుషులకి ఇప్పుడు ఏటి ఇవ్వట్లేదు. స్కూల్లోన భోజనం కరెక్ట్ లేదు. అంగడి బడిలోన భోజనం చూస్తే పిల్లలు తిన్నా నాన్న తిన్నాను అనుకుని వచ్చేస్తారు ఇంటికి. ఇంకేం pawan kalyan కరెక్టే. నిన్ను pawan kalyan ఏమంటాడో, ఏం తప్పు అయినా నిన్ను ఒప్పుకుంటాను.
ఆయన ఒక్కడు ఉంటే సరిపోదు కదా.
ఆయన ఒక్కడుండి చాలదు కదా. ఈయన చేసింది ఈయన పక్కన ఉంటాడు. ఇప్పుడు గుర్రం దగ్గర కలిముందు కదా అవుతుంది, మరి కలిమి లాగితే ఎలాగొస్తుంది? ఇప్పుడు అప్పుడు ఎలాగుండేది పిల్లలకి, ఇప్పుడు పిల్లలు ఎలాగా ఇంటికి వచ్చి తింటారు? ఎందుకు తింటారు? స్కూల్లో ఎందుకు తింటలేదు? అప్పుడు ఎందుకు తిన్నాడు, ఇప్పుడు ఎందుకు తింటలేదు? మరి చంద్రబాబు నాయుడు
చంద్రబాబు గారు సూపర్ 6 అనేది అన్నారు.
ఏదో ఇప్పుడు గెలిచినాడు, ఏదో మంచి మంచి పెట్టింది బాగున్ను. పిల్లలు ఏడుచుకుంటారు కదా, భోజనం ఇంటికి వచ్చి తింటారు. ఇప్పుడు పిల్లలు ఇంటికాడ తినకండి.
చంద్రబాబు అయిపోతుంది, తర్వాత సీఎం.
ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు ఇప్పుడు ఆయన గొప్ప కాదు, మాకే తిండి ఎట్లేదు ఆయన, అర్థందా? పిల్లల కోసమే మేము పిల్లలకి వదిలేసి మేము హైదరాబాద్ వచ్చి ఉన్నాం, ఊరు చదివేస్తాము. పిల్లలకి భోజనం అప్పుడు ఎలాగుండేది, ఇప్పుడు భోజనం ఏంటంటే పిల్లలు ఏమో ఇంటికి వెళ్ళి తింటారు. ఎందుకు తింటారు?
లేదు, అమ్మఒడి లేదు.
ఆ గుడ్డు ఉడకబెట్టిన గుడ్డు ఏమో కరిగిపోయిన గుడ్డు
17,000 17,000
గోరుముద్ద అన్నారు జగన్ గారు.
ఉండు, గుడ్డు ఎర్ర అది తెక్కితే అది అది కరిగిపోయిన గుడ్డు, అది ఉడకబెడితే ఆ కంపు గుడ్డు ఎత్తాండ్రు.
నెల
ఆ గుడ్డు తిని పిల్లలకి వాంతింగ్ వస్తున్నవి, అర్థందా? మూడు ఉన్నాయి ప్రాబ్లం అక్కడ.
పిల్లల భోజనంలో
బాత్రూము క్లీనింగ్ లేవు, భోజనం క్లీన్ లేదు. ఈ గుడ్లు వేస్తారు, ఆ గుడ్లు ఏమో కరిగిపోయిన గుడ్లు. నేను మూడు నేను కంప్లీట్గా నేను మొన్న వెళ్ళాను, పిల్లలు స్కూల్ కాడ నుంచి ఇంటికాడ వచ్చి తింటారంటే నేను వెళ్ళి కంప్లీట్ ఇచ్చిన. కలిసి లింగాలపాడు సర్లపేట. ఇది ప్రాబ్లము మెయిన్, ఇది ప్రాబ్లము. ఏమంటే వాళ్ళు ఏమంటారు టీచర్లు, మాకు ఇచ్చినవి మేము తెస్తారు, మేము ఇస్తాము అంటారు వాళ్ళు.
ఓకే అండి, thank you.
వెళ్ళినప్పుడు వాసవి అది వైకుంఠ ఏకాదశి పోయినప్పుడు నేను స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ స్కూల్ ఎంత నీట్ ఉందంటే వాళ్ళ ఫుడ్ కూడా అంత మంచిగా ఉంది. మరి తిరుపతి కొండ మీద కూడా అంత మంచిగా ఉంది. సనాతన ధర్మం కూడా నిరూపించిండు. రెండోది, ఇప్పుడు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తే అన్న నేను నా దగ్గర పైసలు లేకుండే, అంటే ఉన్నాయి పైసలు లేకుండే, అన్న క్యాంటీన్ అంటే చూద్దాం ఎట్లుంటుందా అని. అన్న అమృతం ఈ 5 రూపాయల భోజనం కంటే దానికి రెండింతలు అన్న. ఇంతకంటే ఎవరు పెడతారన్నా 5 రూపాయల భోజనం? Lorry driver, car driver, auto driver, ప్రతి ఒక్క డ్రైవర్ వచ్చి తినిపోతురు. అది గ్రహించుకోవాలి. అన్నా క్యాంటీను సరే, అన్నా క్యాంటీను ఈయన వచ్చినాక పెట్టిండు. రాకముందు జగన్ సార్ వచ్చి అన్నా క్యాంటీన్ కాకుండా రాజన్న క్యాంటీన్ పెడితే అది హైలైట్ అవుతుంది. అన్నా క్యాంటీన్ పెట్టినాక అన్న ఉపవాసంతో పండుకున్న ముసలోడు లేడు. పొద్దుగాల నాష్టా, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం. బాండ్ పేపర్ మీద రాసిస్తా అన్నా, బాండ్ పేపర్ మీద రాసిస్తా. ఎందుకంటే నేను తెలంగాణని పక్కా మెదక్ నాది, చిన్న సింగపేట. నేను అలా పోయి తిన్నాక పొద్దున అన్న 2 ఇడ్లీలు ఒక వడ ఏందన్నా.